మహాత్మా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం మేము పనిచేసిన సర్పంచులం. అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటారు, సూసైడ్ చేసుకుంటారు. సర్పంచుల కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. మేము గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం పనిచేసినాం. గాంధీవాది అని అమ్మగారు మీనాక్షి నటరాజు అమ్మగారు, ఈమె గాంధీవాది అని పేరున్నాం. ఈమెకు మంచి పేరున్నది. నీతి నిజాయితీగా ఉండే దాంట్లో కూడా, ఈమె నికుచితమైన పాలన కొనసాగించే దాంట్లో కూడా ఈ మీనాక్షి అమ్మగారికి పేరున్నది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో మా సర్పంచ్ల పెండింగ్ బిల్ లేకుండా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా మా సర్పంచ్లను గోస దీపిస్తుంది. ఈ గోస దీపించి అనేక మంది సర్పంచ్లు చిన్న భిన్నమైనాయి. కాబట్టి ఈ రోజు మీనాక్షి అమ్మగారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నందుకు ఈ ప్రభుత్వంతో మాట్లాడి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇప్పించాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి వైపు దృష్టి పెట్టాలి. అదేవిధంగా ప్రజాప్రతినిధులు లేకుండా గ్రామాలలో పరిపాలన కొనసాగుతుంది. ఇప్పటికీ సర్పంచ్ల పదవి కాలం అయిపోయి కూడా ఒక సంవత్సరం అవుతుంది. ఎంపీడీసీలది, జెడ్పీటీసీలది, ఎంపీపీలది 8 నెలలు అవుతుంది. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లది, కౌన్సిలర్లది అయిపోయి 2 నెలలు అవుతుంది. అంటే ప్రజాప్రతినిధి లేకుండా ప్రజాపాలన ఏ విధంగా సాధ్యమవుతుంది? కాబట్టి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు చెల్లించి స్థానిక సంస్థల ఎన్నికలు పోయి గ్రామాలను పట్టణాలకు ధీటుగా అభివృద్ధి వైపు నడిపించాలని మీనాక్షి అమ్మగారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద స్పందించి ఈ ప్రభుత్వానికి మా బిల్లులు ఇప్పించే విధంగా చర్య తీసుకోవాలని అమ్మగారిని కోరుకుంటున్నాం.